హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారు కదా. ఇవాళ స్పెషల్ లడ్డు చేస్తున్నాను, Churma laddu. ఎలా చేస్తానో నేను చూపిస్తాను. 1 కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు సూజీ రవ్వ, అలాగే 2-3 స్పూన్స్ శనగపిండి వేసి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసి కొంచెం చపాతీ ముద్దలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలాగా ఇలా చేతి వేలుతో ఇలా చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయలేదు, గసగసాలు వేస్తున్నాను. ఇలా వేయించుకొని వేరే ప్లేట్లో వేసి అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఇలా మనం బజ్జీల్లా వేసుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక ప్లేట్లో తీసుకోవాలండి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. బెల్లం తురుముకోవాలండి. 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా మనం, అలాగే 1 కప్పు 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. కొంచెం చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కొంచెం నెయ్యి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం, బట్ నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలండి. ఓన్లీ కరిగితే చాలండి, ఎలాంటి పాకం అవసరం లేదు. ఇలా మొత్తం వేసుకోవాలి పాకం వేసి, అలాగే పైనుండి డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను, వేసి కలుపుకోవాలండి. అంతే, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డులా చుట్టుకోవాలి.
ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
చాలా టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
Smoking and consumption of alcohol causes cancer. నా జీవితం ఇలా మారిపోతుందనుకోలేదు.
ఓకే అండి, బాయ్.
హాయిగా సాగిపోతున్న జీవితం.